హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి ఏంటంటే, నేను మా ఇంటికి అయితే వెళ్తున్నానండి. సో ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది అయితే తర్వాత చెప్తాను. కానీ మా ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఇంటి హోమ్ టూర్ ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. మాదైతే పల్లెటూరు అనమాట. కృష్ణా డిస్టిక్ చందర్లపాడు మండలం ఏటూరు అండి. సో మా ఇంటికి వెళ్ళాలంటే ఎడారిలో ప్రయాణం చేయాల్సిందే. ఇప్పుడైతే మాత్రం బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఇసుకలో నడవటం చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడైతే బొడ్రాయి చూశారు కదా, ఇది మా ఊరండి. బొడ్రాయి అని ఎందుకంటారు అంటే ఊరి మధ్యలో ఉంటుంది కదండి, అందుకోసమే బొడ్రాయి అంటారు. బొడ్రాయి దగ్గర నుంచి రైట్ తీసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. ఏంటబ్బా వీధి చూపిస్తుంది అని అయితే అనుకోవద్దు. ముందుగా మా ఇల్లు చూపించాలి అంటే మా వీధి కూడా చూపించాలని డిసైడ్ అయ్యాను. మాదేదో పెద్ద డాబా అనుకోమాకండి. ఇలా మళ్ళీ రైట్ తీసుకొని ఇలా ఆగాము అంటే చాలు, ఈ మూల మీద ఉన్నదే మా ఇల్లు అండి. చూశారు కదా, చిన్న పెంకుటిల్లు అనమాట. ఇక్కడైతే వేప చెట్టు నీడుందండి. ఎప్పుడు ఇక్కడ కూర్చోవచ్చు, చల్లటి గాలి అయితే వస్తుంది. సో ఎంత చల్లగా ఉంటుందంటే అసలు ఈ ఎండాకాలంలో ఏసీ కూడా అవసరం లేదండి. పల్లె వాతావరణం అంటేనే మనకు తెలిసిందే. ఇంటి ముందు ఈ విధంగా అయితే పెద్ద రోల్ అయితే ఉంటుంది. అయితే లోపల వైపు మందార మొక్క అయితే నాటారండి. చాలా చాలా పెద్దదైపోయింది. చాలా పూలు అయితే ఉంటాయండి. చూసారు కదా, ఇవన్నీ మొగ్గలే. రేపు విచ్చాల్సిన పూలండి. ప్రతిరోజు ఈ మందార పూలతో పూజ చేస్తే చాలా చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీదేవికి ఎర్ర మందార పూలు, అందులో రెక్క మందారం అంటే చాలా ఇష్టం అండి. సో ఇంకా ఇక్కడ చూసారు కదా, తులసి చెట్టు అనమాట. తులసి చెట్టుని పూజిస్తే చాలా మంచిది కదండి, అందుకోసమే ఇలా పెట్టుకుంటారు. నెక్స్ట్ ఇటువైపు చూడండి, ఇక్కడ గులాబీ మొక్కలు వేశారనమాట. పక్కనే మోటారు, పంచాయతీ వాటర్ వస్తుంది కదా అది. ఇక్కడ వచ్చేసి లోపల బావిలాగా హౌస్ కట్టించారు. ఇదంతా కూడా గొంది అనమాట, గొంది అంటాము మేమైతే. ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ నాటారండి. చూడండి, మనీ ప్లాంట్ కింద నుంచి చూపిస్తున్నాను, ఎంత పెద్దగా ఎదిగిందో. ఇలా పైకి అల్లించేశారు, లోపలికి పాకిస్తున్నారు. చాలా మంచిదండి ఇదైతే. సో ఇదంతా బయట వసార అంటారు, లోపల ఇల్లు. అయితే ఇదంతా మీకు చూపించడానికంటే ముందు కుక్కలు ఏమీ రాకోకుండా ఒక్కసారి అయితే గేటు వేసేస్తానండి. చూశారు కదా, బయట వాకిలి కూడా చాలా పెద్దదనమాట. సో బయట చెట్టు నీడ కింద కూర్చోడానికి బెంచెస్ కూడా ఉన్నాయండి.
అంటే చాలామంది ఏం చేస్తారండి, పనంతా అయిపోయిన తర్వాత చక్కగా బెంచెస్ వేసుకొని కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు పల్లెటూర్లలో. సో ఇక్కడైతే మా తులసి కోట చూద్దామని వచ్చాను. దూరం నుంచి చూస్తే ఏంటో పచ్చగా కనిపిస్తుందండి. అయితే ఏమన్నా పిచ్చి మొక్కలు మలిచాయేమో అని దగ్గరికి వెళ్ళాను. కాదండోయ్, అవన్నీ తులసి మొక్క ఇత్తనాలు పడిపోయి చిన్న చిన్న మొక్కలుగా వచ్చేసాయండి. సో ఇవన్నీ కూడా గులాబీ మొక్కలు. వీటికి ఎరువు ఏమీ అవసరం లేదండి. ప్రతిరోజు మన ఇంట్లో కూరగాయలు కట్ చేస్తాం కదండి, అందులో ముఖ్యంగా ఆనియన్ కట్ చేస్తాం కదా, ఆనియన్ తొక్కు, టీ తాగిన తర్వాత టీ పౌడర్ ఇలాంటివి మనం ఈ చెట్లకి ఎరువులాగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇదైతే వసారు అనమాట. ఈ వసారులో మంచాలు, కూలర్ ఏదైనా ఉంటాయి కదండి, కుర్చీలు, స్టూల్స్ ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ చిన్నగా గోడ అయితే కట్టేశారు, ఎండ రాకోకుండా ఉండటానికి ఈ విధంగా పట్టా కట్టారు. నెక్స్ట్ ఇక్కడ దేవుని క్యాలెండర్స్ అయితే పెట్టారండి. గడపనైతే ఈ విధంగా ప్లాస్టిక్ పూలతో అలంకరణ చేశారు. ఇది వచ్చేసి పెంకుటిల్లా కాదా అనేది డౌట్గా ఉంటుందని మీకు క్లారిటీ కోసం చూపిస్తున్నానండి. చూశారు కదా, పైన మొత్తం కూడా పెంకేనమాట. మా పెంకుటిల్లు అయితే పైన చూపించాను కదా, మరి కింద కూడా చూపిస్తున్నాను. ఇదైతే టైల్స్ కాదు, గచ్చు అయితే నున్నగా చేసేసి ఈ విధంగా టైల్స్ లాగా డిజైన్ ఉండటం కోసం ఇలా థ్రెడ్తో ఇలా లైన్స్ వేశారనమాట. నెక్స్ట్ ఇలా పెయింటింగ్తో ముగ్గులు అయితే వేసేసారు. సో ఇంకా ఇంట్లోకి వెళ్ళగానే ఇలా స్విచ్ పక్కన బాబా ఫోటో అయితే ఉంది. కింద అయితే ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉంది. చూశారు కదా లైటింగ్ ఏ విధంగా వస్తుందో. అయితే కలర్స్ ఏమన్నా చేంజ్ అవుతాయేమో అని చూస్తున్నానండి, లేదు ఒకటే కలర్ అనమాట. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా బాగుంది కదా. ఏమైనా సాంగ్స్ వస్తాయేమో అని కూడా చూస్తున్నానండి. మంచి సాంగ్ అయితే వస్తుందండి. ఏం సాంగ్ అనేది మీరు కూడా వినండి. ఇంకా స్విచ్ బోర్డు పక్కనే ఈ విధంగా వినాయకుడి బొమ్మ అయితే ఒకటి ఉంది. కింద వచ్చేసి టీవీ, పెద్దది డోమ్ టీవీలు ఉంటాయి కదా అదనమాట. ఇందులో అయితే మూవీ ఏదో వస్తుంది, మా వాళ్ళు చూస్తున్నారు. పక్కనే ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ మీద ఈ విధంగా ఫ్లవర్ వాజ్ అయితే పెట్టుకున్నారు. ఫ్రిడ్జ్లో ఏం చూపించట్లేదని కొనుక్కోమాకండి, చూపిస్తున్నాను. మా అత్తగారు ఫ్రిడ్జ్ ఏ విధంగా సర్దుకుంటారు, లోపల ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం క్లారిటీగా చెప్పకపోయినా ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. చూశారు కదా, అన్నీ భలే పెట్టుకున్నారండి. ఎక్కువగా పిండ్లు పప్పులు ఉంటాయి కదా, అవి కూడా పెడుతూ ఉంటారు. పచ్చళ్ళు కారాలు కూడా. అయితే ఇవన్నీ ఏంటనేది అర్థం కాలేదు నాకు. సో ఇంకా పక్కనే ర్యాక్స్ అనమాట. అంటే ఇందులో బట్టలు కానీ ఏవైనా సామాన్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. మా అత్తగారు ఇక్కడ ఏం పెట్టుకున్నారనేది చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ ర్యాక్ అండి. ఏవైనా గిఫ్ట్ ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి కదా సామాన్లు, అవి పెట్టుకున్నారు. కింద వచ్చేసి బట్టలు, ఇంకా తన టాబ్లెట్స్ చూసారు కదా, చాలా ఉన్నాయి టాబ్లెట్స్. మెడికల్ షాప్ అనుకోమాకండి, ఇవన్నీ కూడా మా అత్తగారు వేసుకుంటారనమాట. అంటే పల్లెటూరు కాబట్టి చిన్న చిన్న దానికి కూడా బయటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది కాబట్టి దాదాపు అన్నీ ఇంట్లోనే పెట్టుకుంటారు. కింద ర్యాక్ వచ్చేసి ఈ విధంగా కొన్ని సామాన్లు, బియ్యం ఇట్లా పెట్టుకున్నారండి. కూరగాయలు కూడా ఉన్నాయి. ఇదంతా సన్సైడ్. సన్సైడ్ మీద సామాన్లు కనిపించుకోకుండా క్లాత్ కప్పారేంటి అని అనుకుంటున్నారా? అయితే పెంకుటిల్లు కావటం వల్ల ఎక్కువగా డస్ట్ పడుతుంది, అందుకోసమే ఇలా క్లాత్ కప్పారండి. మిగిలినవన్నీ కూడా ఈ విధంగా అట్టపెట్టెలలో పెట్టేసుకొని పెట్టుకుంటారు. వాడేవి మాత్రం ఇలా ఒక సైడ్కి అయితే పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మా అత్తగారు అమ్మ నాన్న ఫోటో అండి. నెక్స్ట్ పక్కనే చూపిస్తున్నాను మా మామగారు వాళ్ళ అమ్మగారు. పక్కన బట్టలు పెట్టుకోవడానికి ర్యాక్ అనమాట ఇది. అంటే పెంకుటింట్లో అరమర్లు అనేవి ఇలానే ఉంటాయి. ఇది వచ్చేసి బీరువా అండి, చెక్కతో తయారు చేసిన బీరువా. ఇది మా మామయ్య గారు ఉన్నప్పుడు తీసుకొచ్చారనమాట. సో నేనైతే వీడియో తీస్తున్నాను. చక్కగా మా వారైతే టీవీ చూసుకుంటా సేద తీరుతున్నారండి. అదేనండి, ఎండలో జర్నీ చేసి రావటం వల్ల టైర్డ్ అయిపోయారు, రెస్ట్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ చూడండి, ఈశాన్యం కదా, ఇక్కడ దేవుని పూజా మందిరం. ఇవంట చూసేయండి ముందు, ఎందుకంటే మా పిల్లలు తెగ ఆరాట పడుతున్నారు. ఇవి మా అత్తగారు ఇచ్చారు. అంటే బర్త్డే జరిగింది అనుకోండి, వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తూ ఉంటారు కదా, డైరీ, దీంతో పాటు స్కెచెస్ కూడా. అయితే ఇవి మా పాపను రాసుకోమని చెప్పి ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, ప్రిన్సెస్ కిరీటం అనమాట. ఇదైతే ఇరిగింది, అయినా కూడా మా పాప తెగ ఆరాట పడుతుంది పెట్టుకొని చూపించడానికి, ఎలా ఉన్నాను ఎలా ఉన్నాను అనేసి. సో ఏంటంటే ముందు మెయిన్ పిల్లలకి వీడియోలో పడాలని చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. మా పాప వచ్చింది, ఇంకా మా బాబు ఎందుకు ఊరుకుంటాడు, చూడు మమ్మీ ఇవి నాకు ఇచ్చారు అని తనే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాడు. అన్నీ చూపించి కిచెన్ చూపించలేదబ్బా అనుకుంటున్నారా? చూపించబోతున్నానండి. అయితే డోర్ ఓపెన్ చేయగానే కొంచెం చీకటిగా కనిపించింది, అంటే లైట్ వేయలేదు. సో లైట్ వేసి మీకు చూపిస్తాను. అయితే లోపలికి వెళ్ళగానే ఇటు సైడ్ రెండు టేబుల్స్ ఉన్నాయి కదా, ఈ టేబుల్స్ మీద కడిగిన గిన్నెలు, అదేవిధంగా ఏదైనా ఉంటాయి కదండి డబ్బాలు, అలాగే ఇలా వేస్ట్ ఉంటుంది కదా ఏదైనా, అది పెట్టుకున్నారనమాట. అంటే వేస్ట్ అంటే పనికిరావని కాదండి, పనికొచ్చేవే కానీ వాడనవి పెట్టుకున్నారు. అలాగే వాటర్ ఉంటుంది కదా, అవి కింద కుండలో, పైన సన్సైడ్ మీద ఈ విధంగా పెద్ద పెద్ద సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా అట్టపెట్టెలలో పెట్టేసి పెట్టేశారు. నెక్స్ట్ మా కిచెన్లో ర్యాక్స్ అయితే చూపిస్తానండి. పైన ర్యాక్ అంతా కూడా స్టీల్ డబ్బాలు, కిందంతా వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలు అనమాట. అంటే గ్రాసరీ ఏదన్నా ఉంటే వాటిల్లో వేసేసుకుంటారు, ఏమి లేకపోతే ఉత్త డబ్బాలు అనమాట. కింద ఇంకా చిన్న డబ్బాలు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదైతే దోశ పిండి అనుకుంటా అండి, మార్నింగ్ వేసుకొని ఉంటారు, ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయారు. నెక్స్ట్ ఇటు సైడ్ అంతా చిన్న చిన్న గిన్నెలు అనమాట. సో ఇక్కడ వచ్చేసి స్టాండు. అయితే ఈరోజు వంట ఏం చేశారో చూపిస్తానండి. ఇవైతే వడియాలు, ఆల్రెడీ మేము లంచ్ చేసేసామండి. ఇదైతే సాంబారు, ఇది బెండకాయ ఫ్రై, ఇది ఉత్తపప్పు. అయితే మేము లంచ్ చేసిన తర్వాత వీడియో తీశాను. నెక్స్ట్ ఇదైతే గ్యాస్ స్టవ్ అండి, ఇది ఫ్రై చేసి ఉంటారు. అది ఇక్కడ మిక్సీ పెట్టుకుంటారు. ఇది టేబుల్, ఏదైనా పిండ్లు పచ్చళ్ళు పట్టుకోవాలంటే పట్టుకుంటారు. ఇటు కిచెన్లో నుంచి డోర్ ఓపెన్ చేయగానే ఇది గొంతు అన్నాను కదా ఇందాక, ఆ గొంతు అనమాట. చూశారు కదా, అటు నుంచి చూపించాను, ఇప్పుడు కిచెన్ వైపు నుంచి చూపించానండి. ఐస్ క్రీమ్ బండి సౌండ్ చేసుకుంటూ ఎప్పటి నుంచో వస్తుందండి. అంటే బెల్ సౌండ్ వినేసి mummy ice cream mummy ice cream అని పిల్లలు కాల్ చేస్తుంటే మా హస్బెండ్ నిద్రపోతుంటే లేపి మరీ వాళ్ళు కొనిచ్చుకున్నారు. అయితే ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అనుకున్నాను, స్ట్రాబెర్రీ అండ్ వాటర్ మిలన్ కలిసిన ఐస్ క్రీమ్ అనమాట. నేను ఇంతవరకు అయితే ఇది ఎప్పుడూ టేస్ట్ చూడలేదు. అయితే మా పిల్లలు టేస్ట్ చూడమని చెప్పి ఇచ్చారండి. సో నాకైతే అంతగా నచ్చలేదనమాట. కానీ చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు తింటారనమాట. మనం చెప్పింది అయితే వినరు కదా. సో నన్ను కూడా తీసుకోమన్నారు మా వారు, నాకు వద్దులే అని చెప్పాను. ఐస్ క్రీమ్ టేస్ట్ చూడమని చెప్పేసి మా పాప పెట్టిందండి. సో మా పాప పెట్టిందని మా బాబా ఆగుతాడా? అస్సలు ఆగడు కదా. సో ఇటు నుంచి మీకు గొంతు చూపిస్తున్నాను చూడండి. ఇందాక ఇక్కడతోనే కదా ఆగిపోయింది. అయితే మా అత్తగారు పంచాయతీ వాటర్ వచ్చినప్పుడు అన్నిటికీ కొంచెం వెళ్తు లేకుండా నింపేస్తారండి. బాత్రూంలో ఒక రమ్ము, బయట ఒక రమ్ము, మళ్ళీ కింద అంతా కూడా హౌస్ ఉంది. చూశారు కదా, స్టార్టింగ్లో మా బాత్రూమ్ అయితే ఈ విధంగా ఉంది. చూశారు కదండి మా ఊర్లో మా చిన్న పెంకుటిల్లు హోమ్ టూర్. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.